నా పేరు బైరు హరినాథ్ బాబు, ఖమ్మం రూరల్ వెంకటగిరి గ్రామ పంచాయతీ, ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముద్దలపల్లి మార్కెట్ కమిటీకి చైర్మన్గా ఎన్నిక కాబడినటువంటి నేను పూర్వం నుంచి కూడా మా త మా నాయన దగ్గర నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండటం జరిగింది. మా వెంకటగిరి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఎప్పుడు కూడా మేము ఇంతవరకు పార్టీ మారలేదు, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నాం. గతంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ చేసాం, సొసైటీ చేసాం, రెండోది పాలేరు నియోజకవర్గ ఇన్ఛార్జీ చేశా. గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ప్రజలు ఏదైతే అవసరం ఉందో ఈ గ్రామ పంచాయతీలో ఇది లేదు అనేది లేకోకుండా ఈ గ్రామ వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో స్కూళ్ళు కానివ్వండి, గ్రామ పంచాయతీ కానివ్వండి, దేవాలయాలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఖచ్చితంగా మా పాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి డెవలప్మెంటు సిటీతోని పోటీ పడుతూ డ్రైనేజ్ కానివ్వండి, సిమెంట్ రోడ్డు కానివ్వండి, వాటర్ లైన్ కానివ్వండి, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానివ్వండి, గుళ్ళు కానివ్వండి, ప్రతిది ఒక్కటి కూడా గ్రామానికి అవసరమైన ప్రతి ఒక్క నిర్ణయం తీసుకోవటం, అది డబ్బుతో కూడుకున్నదా ఇంకోతోని లింకప్ అయి ఉన్నదా, ఏ ఒక్కటి కూడా ఈ గ్రామ పంచాయతీ పది సంవత్సరాలు సర్పంచ్గా మేము ఉండి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్వం నుంచి ఉన్నాం. దాంతో పాటు ఎప్పుడైతే ఈ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నిక కాబడినప్పుడు ఖచ్చితంగా ఈ గ్రామ అవసరాలకు అనుగుణంగా మీరు ఇప్పుడు చూసిన మా గ్రామం ఈ చుట్టుపక్కలల్లో ఈ చుట్టుపక్కలలో ఎక్కడైనా సరే మా గ్రామ పంచాయతీతో పోటీ పడే గ్రామమే లేదని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే నీతి నిజాయితీ పార్టీ కట్టుబడి ఉండటం కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీకి అనుగుణంగా పార్టీకి పేరు తెచ్చేటట్టుగా మా నాయకులతో తెచ్చేటట్టుగా ఇక్కడ పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు మినిస్టర్లతో ప్రతి ఒక్కరితోనే కూడా ఈ గ్రామం నుండి అనేక రకాల ఫండ్స్ కోట్ల రూపాయలు తీసుకొచ్చి కూడా ఈ గ్రామం డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎలా తీసుకొచ్చారు గ్రామ పంచాయతీ ఫండ్స్?
గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ వాళ్ళు తప్పులు చేసే నాయకత్వం ఈ మండలంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున మా యొక్క గ్రామ నాయకులు కానివ్వండి, మండల నాయకులు కానివ్వండి, మేము ఒక నిబద్ధతతోని ఎప్పుడు పార్టీకి వెన్నుపోటు పొడిచే ఆలోచన కానీ ఎదుటి వ్యక్తుల్ని మోసం చేసే గుణం లేదు. కాబట్టి అదే మండల స్థాయి నాయకులు టీఆర్ఎస్ వాళ్ళు అనేక రకాల అనేక రకాలుగా ఈ మండలంలో వాళ్ళు చేయనటువంటి తప్పులు లేవు కాబట్టి, ఏ ఒక్క తప్పు కూడా మా నాయకులు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని మేమేం కర్రలు తీసుకొని పోలేదు, వాళ్ళ మీదకి దౌర్జన్యానికి పోలేదు. ఏదైతే అనుకూలంగా ఉందో, ఏదైతే న్యాయం ఉందో దాని పక్కన ఉండి దాని ప్రకారమే ప్రయాణం చేసినా మాకు ఎటువంటి ఇబ్బందులు గవర్నమెంట్ కానీ ఈ చుట్టుపక్కల నాయకులు మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినారో మేము ఇబ్బంది పడదు కూడా లేదు.
సార్, అటు తీసుకొచ్చారంట, ఎలా సాధ్యపడింది?
అది మాకున్నటువంటి మా గ్రామం మీద ఉన్నటువంటి మా మీద ఉన్నటువంటి నమ్మకం. వెంకటరెడ్డి గారు ఫస్ట్ మాకు చంద్రశేఖర్ గారు మినిస్టర్గా ఉండేటోడు. ఆయన పాలేరు నియోజకవర్గం నుంచి ఎస్సీ రిజర్వేషన్ నుంచి ఇక్కడ నుంచి సత్తుపల్లి పోయిండు. అంతకుముందు వారి నాయకత్వంలో మేము పనిచేసినాం. వారు ఉన్నప్పుడు వారికి అప్పుడున్న నిధులు అప్పుడున్న ఇది ప్రకారం మా ఊరిని డెవలప్మెంట్ చేసినాం. దాని తర్వాత వెంకటరెడ్డి గారు మా పాలేరుకి గెలవడం జరిగింది రెండు పర్యాయాలు. అప్పుడు తీసుకురావడం జరిగింది. అప్పుడు రెండు వేల పదమూడు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు వేల పదమూడులో కూడా మా గ్రామాన్ని ఈ మండలంలో ఆదర్శ గ్రామం కింద తీసుకొని దాంట్లో ఒకే ఒకే ఒకేసారి మూడున్నర కోట్ల నిధులు మహాత్మా గాంధీ దాన్ని ఆవాస్ కింద శాంక్షన్ చేయించి ఆ నిధులను తీసుకొచ్చి ఈ గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు పూర్తి చేయడం జరిగింది. అది మండలానికి ఒక విలేజ్ మాత్రం ఇచ్చేటోళ్ళు, ఆ ఒక్క విలేజ్ మేము చేయడం జరిగింది. అట్లాగనే రేణుకా చౌదరి గారు ఆమె ఎంపీగా రెండు మూడు పర్యాలు పనిచేశారు. ఆమె దగ్గర నుంచి కూడా నిధులు చేసి హై స్కూల్ కట్టేయటం, హై స్కూల్కి మా దగ్గర ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళని డొనేట్ చేయించి వాళ్ళని నేను ఒక ముప్పై ఐదు కుంటలు నేను డొనేట్ చేసి గ్రామ పంచాయతీ దేవాలయము రెండు దేవాలయాలు కట్టేయటం అట్లా జరిగింది. ఏ అవకాశం ఉన్నా ఏ ఒక్క అవకాశాన్ని కూడా మేము వదులుకోలేదు కాబట్టి ఈ గ్రామ పంచాయతీల అనేక రకాల డెవలప్మెంట్ కార్యక్రమం చేసిన కూడా మీ తరఫున మీకు మేము విన్నవించుతూ ఉన్నాం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంలో ఇలా బీజేపీ ఉన్నా అంతకుముందు కాంగ్రెస్ ఉన్నా రాష్ట్రానికి దాంతో పాటు ఈ గ్రామ పంచాయతీలో రావాల్సిన ప్రతి పైసా కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంది. ఇక్కడ పనిచేసేటువంటి ప్రాంతీయ పార్టీలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కొంత జాప్యం చేసి గ్రామ పంచాయతీలకు ఇచ్చే గ్రాంటుని సరైన టైంలో సరైన పద్ధతిలో ఇవ్వట్లేదు కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బడ్జెట్ కూడా కొంత రిటర్న్ అయిపోతూ గ్రామ పంచాయతీలు పూర్తిగా పూర్తిగా సరైన టైంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వకపోవడంలో కూడా పూర్తిగా దెబ్బతింటనేది కూడా నా యొక్క అభిప్రాయం కూడా.
ఉప సర్పంచ్ చెక్ పవర్ వచ్చిన పంచాయతీ ప్రెసిడెంటు నీతి నిజాయితీకి కట్టుబడి ఉన్నప్పుడు ఉప సర్పంచ్కి ఇచ్చినా, ఇంకా వార్డు మెంబర్లకు ఇచ్చినా, సెక్రటరీకి ఇచ్చినా భయపడాల్సింది లేదు. ప్రతి రూపాయి అందరికీ తెలిసి ప్రతి రూపాయి కూడా పది మందికి ఉపయోగపడే నిర్ణయం తీసుకుని ఖర్చు పెట్టినప్పుడు ఎంతమంది చెక్ పవర్ ఇచ్చినా ఏమి భయపడాల్సిన అవసరం లేదు. అందరికి ఇచ్చినా ఓకే. ఇంకా కొంచెం కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఉంటాయి, అది ప్రతి పైసా కూడా ఉపయోగపడవచ్చు. వారికి మాకు తేడా అంటే మా ప్రభుత్వం మా కాంగ్రెస్ నాయకులనే మేము ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఈ రోజున గ్రామ పంచాయతీ అంటే అప్పటికిప్పటికే చాలా మార్పులు జరిగినాయి. జనంలో మార్పు వచ్చింది, సమాజంలో మార్పు వచ్చింది, గ్రామాలలో మార్పు వచ్చింది, నాయకత్వంలో మార్పు వచ్చింది. కానీ పటిష్టంగా ఈ ఈ గ్రామానికి ఇది కావాలని తెచ్చే నాయకత్వం కొంచెం వెనక ముందుకు ఉండేది. వారు చేయలేదనేది నా అభిప్రాయం కాదు, కానీ వారికి చేతనైనా వాళ్ళకు ఉన్న పరిధిలో వాళ్ళకి ఆ రోజున విధానాన్ని బట్టి చేయించారు. దానికి అనుగుణంగా మేము వచ్చిన తర్వాత కూడా ఇంకా ఈ జనం ఎంత స్పీడ్లో ఉన్నారో మేము అంత స్పీడ్లో వర్క్ చేసినాం అనేది నా యొక్క అభిప్రాయం. అంటే ప్రభుత్వ విధానాలు చిన్న తండాలకు చేసినప్పుడు పరిపాలనా విధానం అనేది దగ్గరకు వస్తుంది అనేది ప్రభుత్వ ఆలోచన. దానికి అనుగుణంగా ఏంటంటే తండాలు కొంచెం విలేజ్లకి కొంచెం దూరం దూరం ఉండేది కాబట్టి వాళ్ళకి మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు దూరం ఉంటుంది కాబట్టి వాళ్ళ గ్రామ పంచాయతీ ఆ తండాకి వస్తే మా పంచాయతీ మా దగ్గరకు వచ్చిందనే ఫీలింగ్ ఉంటుంది. రేపు గ్రామ పంచాయతీ సర్పంచ్ కానివ్వండి, సెక్రటరీ కానివ్వండి, అక్కడ పనిచేసే ఏఎన్ఎంలు కానివ్వండి, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే వాళ్ళ దగ్గరకు వస్తుంది కాబట్టి మంచి నిర్ణయం అవుతుంది అది. ఎందుకంటే పరిపాలనా విధానంలో ఎంత దగ్గర అయితే అంతకుముందు ఎన్టీ రామారావు గారు రాకముందు మండల వ్యవస్థ లేదు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మండల వ్యవస్థ చేస్తే చాలా బాగుంది, చాలా దగ్గరకు అయింది. మండల వ్యవస్థపై ఇప్పుడు కేసీఆర్ గారు జిల్లాలు చేసిండు, జిల్లాలు కూడా దగ్గరకు వచ్చింది. దాంతో పాటు గ్రామ పంచాయతీలు తప్పేం కాదు, ఎంత దగ్గరకు వస్తే అంత జనానికి అందుబాటులోకి వచ్చే ప్రతి విషయాన్ని ఏ పార్టీ నిర్ణయం తీసుకున్నా మనం స్వాగతించాల్సిందే. ఆరు గ్యారంటీలల్లో ముందుకు మేము తీసపోయేది లేదు. గ్యారంటీ అమలు జరిగితే మొన్న ఉచిత బస్సు ఉంది, మేము ముందుకు తీసుకుపోయిన అవసరం లే. ఆ ఎక్కే మహిళలందరూ కలిసి కూడా వాళ్ళకి ఈ రోజున ఎంత ప్రయాణం చేసినాం, ఎంత మిగిలింది, ఈ డబ్బులు లేకపోయినా వాళ్ళ ఇంటికి పోయినాం అనేది వాళ్ళు తీసుకుపోతారు తప్ప మేము నాయకత్వం పోయి మీరు బస్సు ఎక్కారు బాగుంది, వాళ్ళకి బాగా జరిగిందని మేమేమి చెప్పనవసరం లే. ఆ గ్యారంటీలకు సంబంధించి ఏదైతే ప్రకటించారో అది ఎవరైతే లబ్ధి పొందుతారో వాళ్ళే పార్టీని ముందుకు తీసుకుపోతారు.
సార్, ఈ లబ్ధి పొంది
సార్, ఇప్పుడు ఆరు గ్యారంటీలల్లో మీరన్న రైతు రుణమాఫీ, కాంగ్రెస్ ప్రభుత్వం నీకు రుణము ఇది వర్తించదు అని ఏ ఒక్క రైతుకు కూడా తీసి పక్కన పెట్టలేదు. అనివార్య కారణాల వల్ల, ఏ కారణమన్నా కావచ్చు, ఆధార్ కార్డు తప్పు కావచ్చు, అకౌంట్ నెంబర్ తప్పు కావచ్చు, రైతు పేరు తప్పు పడవచ్చు, రెండు లక్షల పైన ఉన్నటువంటిది రెండు లక్షల లోపల రుణమాఫీ కాబట్టి అది కట్టకపోవచ్చు. ఇన్ని కారణాల వల్ల రుణమాఫీ ఆగుతుంది. కానీ మిగతా వాళ్ళకి కొంతమందికి ఖచ్చితంగా ఈ గవర్నమెంటు ఖచ్చితంగా ఈ రుణమాఫీ చేయాలి, ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో ఖచ్చితంగా ఇచ్చి తీరాలనే కాన్సెప్ట్ మీద పనిచేస్తుంది. తప్పించుకోవాలనేది కాదు. మీరు ఆలోచన చేయండి, ఏదైతే కేసీఆర్ గారు ఉండో ఖచ్చితంగా దళిత ముఖ్యమంత్రిని చేస్తానడు, చేయలేకపోయిండు, చేయలేదు. దాంతో పాటు మూడు ఎకరాల భూమి ఇస్తానడు, చేయలేకపోయిండు. డబుల్ బెడ్రూమ్ ఇస్తానడు, చేయలేకపోయిండు. దళిత బంధువు ఎస్సీలు అందరికీ ఇస్తానడు, చేయలేకపోయిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి నిర్ణయం తీసుకోదనేది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. అంటే మా స్థాయిలో ఏదైతే ఉందో ఆ పరిస్థితి లేకపోతే ఇంత దివాలా తీసి ఉన్నటువంటి రాష్ట్రాన్ని ముప్పై ఐదు వేల కోట్లతోనే ఈ రోజున రుణమాఫీ చేయడానికి ముందుకు వచ్చిందంటే ఒకసారి మేము మా అందరం కూడా ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని కూడా ఖచ్చితంగా అభినందించి తీరాలి. ఎందుకంటే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలలకి, అంతకుముందు ఉన్నటువంటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే రుణమాఫీ చేస్తున్నాను కేసీఆర్ రాష్ట్ర ఆ రోజు పరిపాలన ఉన్నటువంటి వాళ్ళు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలనే దఫాల వారీగా ఫిఫ్టీ పర్సెంట్ చేసింది. రైతులు, ప్రతిపక్షం వాళ్ళు కూడా అది దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ ఇస్తానని చెప్పి దఫాల వారీగా మాఫీ చేసి అలా ఫిఫ్టీ పర్సెంట్ రైతులు చేశారు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అట్నే చేసుద్దనే ఒక ఆలోచన, ఒక అనుమానం పెట్టుకొని దాన్ని రుణమాఫీ కాలేదు, ఒక్క రైతు కాకపోయినా తొంభై తొమ్మిది మంది రైతులకు ఇచ్చి ఒక్క రైతుకు రుణమాఫీ కాకపోయినా రుణమాఫీ కాలేదనే పేరే వస్తుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ ఇయ్యలేదా అని ఎవ్వరు అనరు. అలా పది మంది రైతులు ఇవ్వకపోతే మొత్తం రాష్ట్రం మొత్తం ఇయ్యలేదనే పేరు వస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఏ హామీ అయినా సరే, మా దురదృష్టం ఏంటంటే పోయినసారి కనుక సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఈ రాష్ట్రం తెలంగాణ కానివ్వండి, ఈ రాష్ట్ర ప్రజలు కానివ్వండి, అత్యధికంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతో పాటు మన తెలంగాణకి ఎక్కువ మేలు జరిగేది. కానీ దురదృష్టం బీజేపీ గెలవటం, ప్రతిపక్షం కావటం, మాకు ఎగనెస్ట్ పార్టీ కావటం, ఈ ఆరు గ్యారెంటీని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశాలను బట్టి ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చారో ఖచ్చితంగా దాన్ని నెరవేర్చడం కోసం ప్రయత్నం చేస్తారు, నెరవేరుస్తారు కూడా.
ఉచితాలకు అలవాటు చేస్తదనేది వాస్తవం. అది ఏ ప్రభుత్వమైనా, కాంగ్రెస్, టీఆర్ఎస్, రేపు ఇంకోటి, ఈ రెండు పార్టీలు కాకుండా మూడో పార్టీ ఇంకేదన్నా ఉన్నా కానీ ఉచితాలకు పోతారనేది వాస్తవం. ఉచితాలు అనేది సమాజానికి, పౌరులుగా మనకి వాస్తవంగా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ సమాజానికి మట్టుకి ఖచ్చితంగా అది డ్యామేజ్ చేస్తుంది అనేది కూడా నా అభిప్రాయం. ఉచితం అనేది కొంతవరకు ప్రతిదీ ఉచితం ఇస్తే దానికి డిమాండ్ తగ్గుతుంది, ఆ పథకం యొక్క ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. ఉచితం అనేది కార్పొరేటర్ వ్యవస్థల హాస్పిటల్ కానివ్వండి, స్కూళ్ళు కానివ్వండి, ఇలా పెద్ద నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు పెద్ద బిజినెస్ మ్యాన్ల కొడుకులు కానీ వాళ్ళు చదువుకోగలుగుతారు. కార్పొరేటర్ హాస్పిటల్కి కోటీశ్వర్లు పోగలుగుతారు. ఈ రెండింటి దగ్గర హై స్కూల్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, పేదవాడికి ఉన్నవాడికి సేమ్ ఎక్కడైతే వైద్యం పేదవాడికి కూడా కార్పొరేటర్ హాస్పిటల్లో వైద్యం జరగాలి, ధనికుడు కూడా అక్కడే జరగాలి. అప్పుడు ఈ రెండింటిని ఈక్వల్ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా వస్తే, ఏ నాయకుడైనా ఈ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మనం అందరం కూడా స్వాగతించాలి.
మీ పార్టీ తీసుకుంటుంది అలాంటి?
పార్టీ తీసుకునే అంత చెప్పే స్థాయి నాది కాదు. ఖచ్చితంగా అలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి కనుక నాకు వస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటాం. కానీ నేను పార్టీని ఆదేశించడం, పార్టీ తీసుకోమని చెప్పడం అనేది నా పరిధిలో లేదు. హండ్రెడ్ పర్సెంట్ మా గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో, ఏదైతే అవగాహన చేసుకోగలుగుతారో ఏదైతే అవగాహన చేసుకోగలుగుతారో ఖచ్చితంగా మా గ్రామ ప్రజలు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటున్న కాడ మేము ఏ రకంగానూ మా గ్రామ ప్రజలు కూడా ఆ రకంగానే చైతన్యవంతులై ఉన్నారు. రెడ్డి రాజ్యం అనేది లేదండి. ప్రభుత్వంలో తెలుగుదేశం అంటే కమ్మూరు రాజ్యం, కాంగ్రెస్ అంటే రెడ్డి రాజ్యం, టీఆర్ఎస్ అంటే యలమ రాజ్యం. ఎవరు ఎవరు రాజ్యాలు ఎవరు తెచ్చుకోలేదు, ఏ కులం ఏ కులం తెచ్చుకోలేదు. అక్కడ ఉన్న పరిస్థితులు, పార్టీకి ఉన్నటువంటి పరిస్థితులు, అవకాశాలను బట్టి ఆ నాయకత్వంలో ఉన్నటువంటి నాయకులను ఉపయోగించుకునే దానిలో పార్టీ తీసుకునే విధానాన్ని, పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి ఆ నాయకత్వాన్ని ప్రో ప్రోత్సహిస్తారు తప్ప రేవంత్ రెడ్డి గారి కంటే క్వాలిటీలో ఉన్న వాళ్ళు ఏ కులంలో ఉన్నా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని చేస్తుంది. అంటే మీ పేరేంటండి? సుమన్ గారు. ఇక్కడ ఆ కుటుంబ పరిస్థితి మీద బట్టి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క క్యారెక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ పద్మావతి గారేనండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేనండి, వారు ప్రజా జీవితానికి అలవాటు పడ్డారు తప్ప ప్రజలను దోసుకొని ప్రజలను అవస ప్రజలను ఉపయోగించుకొని మార్కెట్లో చాలామంది కావట్లేదు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు వారి మేనల్లుడు, ఇది అన్న కొడుకు, సుమ వీళ్ళందరూ రకరకాలైన వాళ్ళు. వాళ్ళు సమాజంలో ఈ తెలంగాణ ప్రజలను అనేక రకాలుగా హైదరాబాద్ కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, రియల్ ఎస్టేట్ కానివ్వండి, అపార్ట్మెంట్ కానివ్వండి, ఇంకెక్కడైనా సరే వారు అనేక రకాలుగా వారికి దోచిన వారికి అనుకూలమైన పరిస్థితులు, వారికి అనుకూలమైనటువంటి దానికి కొన్ని కొన్ని షేర్స్ పెట్టుకొని జనాన్ని ఇబ్బంది పెట్టారు. కాబట్టి కుటుంబ పరిపాలన అనే దాని మీద బాగా ముద్రపడది కేసీఆర్ కుటుంబానికి. కాంగ్రెస్కి వస్తే ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఈ సమాజానికి ఉపయోగపడి ప్రజాసేవ చేయాలనుకోవడం తప్పు కాదు. ఒక కుటుంబం నుంచి ఇద్దరు బయటకు వచ్చి మేము నాయకులం అవుతాం, మాకు టికెట్ కావాలంటాం తప్పు కాదు. కానీ వచ్చిన వాళ్ళు ఆ కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని జనాన్ని మోసం చేసి జనాన్ని ఏదైతే తప్పుదోవ పట్టిస్తారో అది ఖచ్చితంగా కుటుంబ పరిపాలన కిందకే వస్తుంది.
సార్ ఎట్లా చూస్తారు సార్ దాన్ని?
అది ఎవరు చూసినా ఏం చేసినా కాంగ్రెస్ రాజగోపాల్ రెడ్డి గారి పార్టీ మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జాయిన్ కావటం, కాంగ్రెస్ పార్టీ తీసుకోవటం, అట్లా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల ప్రభావం వల్ల రాజగోపాల్ రెడ్డి గారిని తీసుకుంటే పార్టీ మనుగడ ఉంటుంది, ఇంకా కొంచెం సీట్లు పెరుగుతున్న ఆలోచన మీద తీసుకున్నారు. కానీ అట్లా పార్టీని వదిలిపెట్టి పోవటము తప్పే, రావటము తప్పే, ఏ పార్టీ అయినా కానివ్వండి. వారి వారి అవసరాలకి వారి వారి అవకాశాలను బట్టి పార్టీ మారితే వారి వ్యక్తిత్వం కానివ్వండి, వారి యొక్క పెరుగుదల చాలా తగ్గుతుంది. రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తోని పోల్చుకుంటే వారిద్దరు అన్నదమ్ములు, సమబుజ్జీలు, సమ ఆ నల్గొండ జిల్లాలో శాసించగలిగేటువంటి నాయకులు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పార్టీ మారలేదు, రాజగోపాల్ రెడ్డి గారు పార్టీ మారారు. ఆయన డిమాండ్ వేరు ఈరోజు, ఈయన డిమాండ్ వేరు. అంటే మంచి క్వశ్చన్ అడిగారు. ఇది అన్ని పార్టీలలో ఉన్నటువంటి సమస్య. ఇది ఒక కాంగ్రెస్ పార్టీ కాదు. నాయకులు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటే ఆ పార్టీకి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటే ఆ పార్టీకి వలసలు పోతాననేది ముమ్మాటికి అన్ని పార్టీలల్లో అన్ని పార్టీల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి అనేక రకాలైనటువంటి జనాలు కాంగ్రెస్ పార్టీలు జాయిన్ అయ్యారు.
పీసీసీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయినటువంటి సందర్భంలో గత పది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ రాక వచ్చే ప్రతి నాయకుడిని మేము చేర్చుకోము అనే పరిస్థితి కాదు. ఏ నాయకుడినైనా ఏ పార్టీ నుంచి వచ్చినా కాంగ్రెస్ పార్టీ చేర్చుకోవాల్సిందే. చేర్చుకున్న క్రమంలో కొత్తగా వచ్చిన వాళ్ళు పాతగా మేము ఉన్నాం, కొత్తగా వచ్చిన వాళ్ళ అవకాశాన్ని బట్టి వారికి టికెట్ ఇస్తే మేము ఖచ్చితంగా మా మనోభావాలు మా యొక్క విధానం దెబ్బతినేది వాస్తవం. కానీ పార్టీ గెలుపు ఇక్కడ ముఖ్యం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కావటం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి పరిపాలన వచ్చిందంటే ఖచ్చితంగా మా కార్యకర్తలు అందరం మేమందరం ముఖ్యమంత్రులమే, మేమందరం అధికారంలో ఉన్నట్టే మా పార్టీ మేము ఉన్నట్టే అనేది మా యొక్క అభిప్రాయం. అటువంటిది కోరుకునేటప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళైనా పాతకొచ్చిన వాళ్ళైనా అడ్జస్ట్మెంట్ కావాలి తప్ప ఆయన వచ్చిండు ఎందుకు రానిచ్చారనే పరిస్థితి కాదు. ఓటు బ్యాంక్ అనేది ఏ ఒక్కడు ఓటేస్తే గెలిచేది కాదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి అందరూ ఓటేస్తేనే అధికారంలోకి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తని ప్రతి ఒక్క నాయకుడిని ఖచ్చితంగా పార్టీ తీసుకోవాలి, ప్రోత్సహించాలి కూడా. కాకపోతే మీరు అన్నట్టుగా అనేక రకాలుగా ఇప్పుడు మా ఖమ్మం జిల్లా మా నియోజకవర్గం మా దగ్గర కూడా తుమ్మల గారి వర్గం, శ్రీనివాసరెడ్డి గారి వర్గం, కాంగ్రెస్ వర్గం, మిత్రపక్షాల వర్గం ఇన్ని రకాలు ఉన్నాయి. ఖచ్చితంగా అందరితోని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఎవరికి వచ్చినా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు, మిగతా వాళ్ళందరూ ముఖ్యమంత్రి అయినా కానీ మాకు ముఖ్యమంత్రి అయిన ఫీలింగ్ మా అందరికి కూడా ఉంది. ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాను అనే ఒక ఆలోచన విధానం కూడా మా అందరిలో ఉంది. కాబట్టి ముందు వచ్చిన వాళ్ళైనా వెనకొచ్చిన వాళ్ళైనా పార్టీ మారినోడు మారినోడు అందరూ సమానం అనేది నా యొక్క అభిప్రాయం. ఎస్సీ వర్గీకరణ అనేది వారు పోరాటం చేశారు, సాధించుకున్నారు, యాక్సెప్ట్ వాళ్ళకి. అది అమలు చేసే విధానం వల్ల రేపు గైడ్లైన్స్ వారికి వచ్చే దాని మీద రేపు కేంద్ర గవర్నమెంట్ కానివ్వండి, రాష్ట్ర గవర్నమెంట్ ఒక అడుగు ముందుకేసి రేవంత్ రెడ్డి గారు ఎస్సీలందరూ కూడా మేము అండగా ఉన్నామని చెప్పేసి జరగబోయే గ్రూప్ వన్ గ్రూప్ టూ వాటిల్లో ఖచ్చితంగా మా వాటా ఏదైతే మాకు రిజర్వేషన్ ఉందో దాన్ని ఖచ్చితంగా మీకు అమలు చేస్తానని తెలియపరిచిండు. ఎందుకు తెలియపరిచిండు? మీ వెనకాల మేము ఉన్నాం. సరే, వర్గీకరణ ఎవరి వల్ల వచ్చింది, ఎట్లా వచ్చింది, ఎంత ఫైట్ చేసి వచ్చింది, ఎన్ని సంవత్సరాలు చేస్తే ఎంత కష్టపడితే వచ్చింది అనేది ఒక భాగం. కానీ మేము ఉన్నాం అనేది తెలియపరిచింది అనేది ఒక భాగం. రేపటి రోజున వాళ్ళకు వచ్చి దానివల్ల ఖచ్చితంగా ఎస్సీ మాదిగలకి దానివల్ల లాభం పొందితే మంచిదనేది నా యొక్క అభిప్రాయం. కులగణన చేస్తే న్యాయం అంటే అది ఎస్సీలల్లో కొద్ది కులాలు, జనాభా తక్కువ, దాని ప్రతిఫలం కొంతవరకు ఎక్కువ ఉండొచ్చు. కానీ బీసీలు అనేది ఎయిటీ పర్సెంట్ ఉన్నది ఈ రాష్ట్రంలో.
ఆ కులగణన చేస్తే లాభం ఎంతవరకు వస్తుంది అనేది కూడా అది నిపుణులు చెప్పాలి, ఎనాలిసిస్ చేసి చెప్పాలి. అంతేకాని మనం గుడ్డిగా ఏ కులగణన చేస్తే బీసీలకి న్యాయం జరుగుద్ది అనేది చెప్పడం కాదు. కానీ అసలు బీసీ కులాలు ఎన్ని ఉన్నాయి, ఎంత పర్సంటేజ్ ఉంది, ఆ వచ్చేటువంటి బీసీ రిజర్వేషన్ ఎంత ఉంది, ఇప్పుడున్న రిజర్వేషన్ ఎంత ఉంది, ఈ రెండింటిని కంపేర్ చేసినప్పుడు వీటిల్లో ఏది బెటర్గా ఉంది, నిజంగా అది డివైడ్ చేసినప్పుడు నిజంగా బీసీకి కనుక ఉపయోగపడితే ఆ రకమైన నిర్ణయం తీసుకోవడం అనేది కరెక్ట్.
సరే సార్, స్థానిక సంస్థ ఎన్ని అవకాశం ఉంది అంటే మీ గ్రామ పంచాయతీ?
నా మా గ్రామ పంచాయతీలో హండ్రెడ్ పర్సెంట్ నేను సెకండ్ జనరేషన్ చాలా ముందుకు తీసుకొస్తున్నాం. మేము గతం నుంచి ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఇదే గ్రామ రాజకీయాలు, మండల రాజకీయాలు, నియోజకవర్గ రాజకీయాలను మేము ఇప్పుడున్న దాంట్లో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఈ గ్రామానికి ఎవరైతే ఉపయోగపడతారో, ఎవరైతే సరిగా పనిచేస్తారనే నమ్మకం మాకు ఏర్పడితే ఖచ్చితంగా వాళ్ళ గ్రామ పంచాయతీ సర్పంచ్ చేస్తాం. ఇంకా ఎక్కడ ఏ ఎలక్షన్ జరిగినా మా గ్రామం తరఫున, మా మండలం తరఫున ఖచ్చితంగా నేను సెకండ్ జనరేషన్నే ఇంప్రూవ్ చేస్తాను. ఇక్కడ విద్యార్హత అనేది ముఖ్యం కాదండి, ప్రజాసేవ చేయాలి, వాళ్ళ యొక్క నీతి నిజాయితీ మీద ఆధారపడి ఉంటుంది. ఎడ్యుకేషన్ మీద నీతి నిజాయితీ ఆధారపడి ఉండదు. వాళ్ళ యొక్క రాజకీయ అనుభవం, వాళ్ళ యొక్క రాజకీయం చేయాలనే కాన్సెప్టు, దాంతో పాటు నాకు మంచి పేరు రావాలనేది ఒక కాన్సెప్టు, ఈ గ్రామానికి మంచి చేయాలి ఖచ్చితంగా నేనే అనే కాన్సెప్ట్ మీద పోయినప్పుడు మాత్రమే పోయి పోయినప్పుడు మాత్రమే విద్యార్హత లేకుండా విద్య తక్కువ ఉన్నా మంచి చేసేటోళ్ళు ఉండరు, విద్యార్హత ఎక్కువ ఉన్నా తక్కువ చేసేటోళ్ళు ఉండరు. నిర్ణయాలు తీసుకునే దాంట్లో తప్పులు చేయొచ్చు, ఇంకింకా ఇతర ఇతర ఏదన్నా మంచి చెడుకు అలవాటు పడవచ్చు.
జరిగేది ఏమన్నా ఉంటుంది సార్?
విద్యావంతులు విద్యతో పాటు రాజకీయం పెరుగుతుంది, రాజకీయంతో పాటు అనుభవం వస్తుంది, విశ్లేషణ చేసేది.
రాజకీయం
విద్య అనేది మేధావి శక్తి, అది ఎంత పెరిగితే అంత మంచిది. ఆ విద్య మేధాశక్తి మంచికి ఉపయోగపడుతున్న మంచి జరుగుతుంది, చెడుకు కూడా అట్లే ఉంటుంది.
ఎట్లా చూస్తారు?
ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిపేయడానికి ఏ పార్టీ అయినా కానీ, నేను ఒక కాంగ్రెస్ పార్టీ గురించి నేను చెప్పట్లే, మీరు అడిగిన సిచ్యువేషన్ అన్ని పార్టీలలో ఉంది. సామాజిక వర్గం పలానా నియోజకవర్గంలో ఈ సామాజిక వర్గాన్ని పెడితే గెలుపు ఈజీ అనేది ఒకటి. రెండోది డబ్బు, పలానా ఏ పార్టీ అయినా కానివ్వండి, పలానా ఎల్ఐకి ఇస్తే ఇంత ఖర్చు పెట్టగలుగుతాడు, ఈ ఖర్చు పెడుతున్నాడు కాబట్టి ఈ నియోజకవర్గం నుంచి మన మన పార్టీ తరఫున మన ఎమ్మెల్యే వెళ్తాడు అనేది ఒక లెక్క. నిజమైన ప్రజా జీవితంలో ఉన్నోళ్ళు, నిజంగా జనానికి ఉపయోగపడే నాయకుడికి డబ్బు ఉండదు. ఆ డబ్బు సంపాదించలేవరు, డబ్బు సంపాదించలేవరు, ఆ డబ్బు ఖర్చు పెట్టలేవరు. ఈ రెండు లేని వాళ్ళని అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ క్యాండిడేట్గా డిక్లేర్ చేసే పరిస్థితి లేదు. ఒకందుకి లోటు ఉన్నది, అట్లని చెప్పేసి మీరు ఎవరైతే ఇందాక అడిగినట్టుగా ఎవరైతే అర్హత లేని వాళ్ళు కూడా ఎమ్మెల్యే పోటీ చేసి గెలిచారో, ఏదైతే మీరు నన్ను క్వశ్చన్ వేశారో చెప్పారో, వాస్తవం కూడా హండ్రెడ్ పర్సెంట్ అది వాస్తవం. అనుభవం ఉండి ప్రజాసేవ చేసి జనానికి ఉపయోగపడి ఒక సమస్య మీద లేవదీసి పోరాడి కొట్లాడి ప్రభుత్వంతో కానివ్వండి ఎవరితోనైనా కానివ్వండి జనానికి ఉపయోగపడే నాయకత్వం లోపిస్తుంది. ఇతను గెలవాలే, గెలిచినప్పుడు మాత్రమే యొక్క పని జనానికి ఉపయోగపడేది, గెలిచిన తర్వాతనే చూపించగలుగుతాడు. కానీ ముందు గెలవాలి కదా, గెలవాలంటే ఈ ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకుంది ఏదైతుందో ఆ అర్హతలలో ఇతను ఉండడు. మా గ్రామ పంచాయతీ ప్రజలకి దాంతో పాటు మా మండలం, నియోజకవర్గం, స్టేట్ వైడ్ కూడా ఖచ్చితమైన గ్రామ పరిపాలన చేసే నాయకుడు, ఖచ్చితంగా మచ్చలేని నాయకుడిని ఎన్నుకోవడం ఫస్ట్ నిర్ణయం. ఎందుకంటే ఈ గ్రామానికి సంబంధించినంత అతని చేతులు ఉంటుంది. అతను ఖచ్చితంగా గ్రామాన్ని కట్టుబడి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ మీద వచ్చిన వాళ్ళే రా రాజకీయం రావాలి తప్ప ఏదో చేస్తున్నాం మనకి ఏదో పేరు వస్తుంది ఏదో అనుకునే మట్టుకి ఇల్లు ఒళ్ళు గుళ్ళ మొత్తం ఈ రాజకీయ పరిస్థితులలో మామూలు సామాన్యమైన వచ్చి గ్రామ పంచాయతీ సర్పంచ్ చేసే పరిస్థితే లేదు. ఎందుకు లేదంటే కేసీఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిండో ఆయన వేరే వేరే రకాల పథకాలు పెట్టి గ్రామ పంచాయతీలకు వచ్చేటువంటి ఫండు ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకుంటున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత గ్రాంట్ వస్తుంది, మనం మన గ్రాంట్ సబ్మిట్ చేసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇస్తారు. ఆ రెండుని కొలాబ్ చేసింది కేసీఆర్ గారు. గ్రామ పంచాయతీకి గ్రాంట్ రాకుండా చేసింది కేసీఆర్ గారు. పోయిన పీరియడ్లో గ్రామ పంచాయతీ సర్పంచులు పురుగుల మందు తాగి సచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజు కూడా వాళ్ళ బకాయిలు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఈ రోజు వరకు గ్రామ పంచాయతీ సర్పంచ్ చేయడం అంటే కత్తి మీద సాము లాంటిది. ఆర్థికంగా తన కుటుంబం తను నిల్చుంటూ గ్రామానికి అభివృద్ధి చేయాలనుకునే కాన్సెప్ట్ ఉన్న నాయకుడు మాత్రమే ముందుకు రావాలనేది నా యొక్క కోరిక. అంత ఆలోచన చేసి ముందుకు వస్తే బాగుంటుంది. ఓటర్లకి చెప్పేది ఈ రెండు మూడు రకాలు ఉంటుంది సార్. ఏ నాయకుడిని నిర్ణ నిర్ణయించేది పార్టీ నిర్ణయించుద్ది. మంచిగా చెడు అనే దాని మీద ఈ రెండు పార్టీల నుంచి నిల్చున్నప్పుడు వారు కొంత ఓటర్సు మంచికి వెళ్ళి ఆలోచన చేసి ఓటేస్తారు కాబట్టి మంచి జరగవచ్చు. ఓటర్లు ఈ ఓటర్లు నిర్ణయం తీసుకుంటారు. అక్కడ ఉన్న స్థానికులు కాబట్టి సర్పంచ్ పోటీ చేసేటువంటి వాళ్ళు స్థానికంగా వాళ్ళతోనే ఉండి వాళ్ళతోనే జీవిస్తారు కాబట్టి ఆయన గుణగణాలు ఖచ్చితంగా వాళ్ళకి తెలిసి ఉంటాయి. ఆ నిర్ణయం వాళ్ళు ఆ గుణాన్ని బట్టి ఖచ్చితంగా ఆ గుణాన్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నా. మంచివాడినే ఎన్నుకుంటారు అనేది నా యొక్క అభిప్రాయం సార్. చైర్మన్గా నేను తీసుకునేటువంటి మార్పులు అక్కడ మా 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 మార్కెట్ విధానం ఏంటంటే సార్, బీఆర్ఎస్ గవర్నమెంట్లో అది పడవబడి ఆగిపోయింది. ముందు ఫస్ట్ ఫస్ట్ దాని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయటం, కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఆ మార్కెట్ అక్కడ ఉన్న పరిస్థితులు ఈ రైతాంగానికి ఏ రకమైన ఉపయోగపడుతుంది అనేది అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయం తర్వాత తీసుకుంటాం. ముందు అది ఎస్టాబ్లిషన్ కావాలి, కన్స్ట్రక్షన్ కావాలి, ఓపెన్ కావాలి. ఈ అయినప్పుడు నెక్స్ట్ స్టెప్ అక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి నిర్ణయం ఖచ్చితంగా రైతులకి, ఇటు మా ప్రభుత్వానికి, మాకు మంచి పేరు వచ్చే నిర్ణయం తీసుకుంటున్నాం.